ఈరోజు క్రాంతి జ్యోతి సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా గురజాలలో ఆమె చిత్రపటానికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. సావిత్రిబాయి పూలే గారు తొలితరం ఉపాధ్యాయులు. మహాత్మా జ్యోతిరావు పూలే గారిని వివాహం చేసుకొని తన 11వ ఏటనే జ్యోతిరావు పూలే గారిని వివాహం చేసుకొని అనంతరం జ్యోతిరావు పూలే గారి దగ్గర విద్యను అభ్యసించి ఈ సమాజంలో ఉన్నటువంటి మహిళలకు ఆమె ఎంతగానో ఆ రోజుల్లోనే 18వ దశకంలోనే ఒక పాఠశాలను స్థాపించి ఎందరో మహిళలకు చదువు చెప్పి ఈరోజు మహిళలు వివిధ రంగాల్లో రాణిస్తారంటే దానికి మూల కారణం జ్యోతిరావు పూలే భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని పురస్కరించుకొని జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించి జాతీయ స్థాయిలో ఆమెకు ఘన నివాళులు అర్పించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాను. నిన్న తెలంగాణ శాసనసభలో తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు సావిత్రిబాయి పూలే జయంతిని అధికారికంగా నిర్వహించాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం పట్ల NATIONAL KRANTHI PARTY తరఫున ఆయనకు ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగనే వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆమె జయంతిని అలాగనే వర్ధంతిని అధికారికంగా జరిపించాలని చెప్పేసి వివిధ రాష్ట్ర ప్రభుత్వాలకి NATIONAL KRANTHI PARTY తరఫున కూడా విజ్ఞప్తి చేస్తూ, కేంద్ర ప్రభుత్వం కూడా ఆ జనవరి 3ని జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.